సాంప్రదాయానికి అర్థం చెప్పే పండుగ తెలుగువారికి పెద్ద పండుగ. ఎక్కడున్నా అందరూ ఒక చోటకి చేరి చేసుకునే పండుగ సంక్రాంతి. అంబరాన్నంటే విధంగా సంబరాలు చేసుకోమని చెప్పే పండుగ కూడా సంక్రాంతి. పంట తల్లి ఇంటికొచ్చే వేళ భూమి తల్లి ఇచ్చే భోగ భాగ్యాలు సంక్రాంతి తెస్తుంది ధాన్యపు రాసులు. ఇది 3 రోజుల పాటు ముచ్చటగా సందడిగా జరుపుకునే పండుగ సందర్భం. పండుగల్లో పెద్ద పండుగ కావడంతో నెల రోజుల ముందే ఇళ్లలో హడావిడి మొదలవుతుంది. 3 రోజుల పండుగను ఆస్వాదించడానికి ప్రజలు ఎదురు చూస్తారు. తెలుగువారి సంస్కృతికి అద్దం పట్టే పండుగ. భోగి మొదలు ముక్కనుమ వరకు ఆ ఎంజాయ్మెంటే వేరు. కొత్త అల్లుళ్ళు, కొంటె మరదళ్ళు, కోడి పందాలు, పిండి వంటలు, సరదా ఆటలు, సాంప్రదాయ పనులు అన్నీ సంక్రాంతిలో భాగమే. ఇవన్నీ ఒకత్తైతే పండుగలో డూడు బసవన్నలు, హరిదాసుల రాకలు, ఊరికి దేవుళ్ల రూపంలో అతిథులొచ్చినట్లుగా తెలుగువారు భావించే సమయం.
సంక్రాంతి అంటే పెద్ద పండుగ, పెద్దల పండుగ, పశువుల పండుగ. ఈ పండుగను 2024లో రాష్ట్ర ప్రజలు ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు, ముఖ్యంగా గోదావరి జిల్లాల్లో సంక్రాంతి సంబరాలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు చూద్దాం.
గోదావరి జిల్లాలో సంక్రాంతి సందడి వేరే లెవెల్లో ఉంటుంది. తెలుగు సాంప్రదాయం ప్రకారంగా చూసుకుంటే సూర్యుడు మేషాది ద్వాదశ రాశులందు క్రమంగా పూర్వ రాశి నుంచి ఉత్తర రాశిలోకి ప్రవేశించినప్పుడు, అంటే సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించినప్పుడు మనం సంక్రాంతి పండుగను జరుపుకుంటాం. ఈ పండుగ సమయంలో రైతులు పండించిన పంట చేతికి వచ్చి వారికి లాభం చేకూరుస్తుంది. కాబట్టి దీనిని రైతుల పండుగ అని కూడా అంటారు. సంక్రాంతి పండుగ రాకతో పట్టణాలకు వలస వచ్చిన వారంతా తమ స్వగ్రామాలకు చేరుకొని పండుగను జరుపుకునే సమయం.